హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu'sworld. ఇంకా మేమైతే ఊరు వచ్చేసామని చెప్పాను కదా. ఇంకా ఊరు వచ్చిన తర్వాత అయితే మా తిండి గోల అయితే మొదలైపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే మేము పచ్చెనపప్పు వడలు అయితే వేసుకున్నాము. అంటే మసాలా వడలు అంటారు కదా, అవి కొంచెం చట్నీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ కాసేపు మాటలు చెప్పుకొని పడుకొని పోయాము. ఇంకా వీడియోస్ అయితే ఏమీ షూట్ అయితే చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి ముందు పక్క బట్టలు అవన్నీ మడత పెట్టేసుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఏ వెళ్ళినా కానీ కొంచెం మనం వెళ్ళిన దగ్గర కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళకు కూడా ఎక్కువ బర్డెన్ అవ్వకుండా ఉంటాం కదా. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా మనం కూడా హెల్ప్ చేస్తూ ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి నేను పక్క బట్టలు అవన్నీ కూడా మడత పెట్టేసి ఎక్కడెక్కడ నీట్గా అయితే సర్దేస్తున్నాను. ఇంకా మనం ఇంటికి ఉన్న బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని కొన్ని పనులు అయితే మన లైఫ్లో మారవు కదా. నేను అంతే, కొన్ని కొన్ని టైమ్స్లో నేను నా పనులు మాత్రం నేను మర్చిపోకుండా అయితే చేస్తాను. అది ఎక్కడైనా ఎలాగైనా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ మనల్ని మనం మర్చిపోకుండా అయితే ఉండాలి. మనం ఒకళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో మనం ఎందుకు చెయ్యాలి అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎందుకు అంటే మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాము, వెళ్ళి ఉంటున్నప్పుడు మనం ఒకరికి బర్డెన్ అయితే అవ్వకూడదు అనమాట. వాళ్ళతో కలిసి ఉండాలి తప్పించి వాళ్ళకి బర్డెన్ అయితే అవ్వకూడదు. నా ఉద్దేశం అయితే అదే. వాళ్ళే చేసుకుంటారులే, నేను ఎందుకు చేయాలి, మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు చేస్తున్నారా, నేను ఎందుకు చేయాలి అనేది మాత్రం మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే మనకి కూడా టైంపాస్ అనేది అవ్వాలి కదా, అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా మొత్తం అవన్నీ సర్దేసిన తర్వాత ఇల్లు అనేది ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఇల్లు అనేది ఊడ్చుకుంటే ముందు దాని తర్వాత టిఫిన్లు అవన్నీ చేసుకోవచ్చు కదా నిదానంగా. అందుకని చెప్పేసి మార్నింగ్ కొంచెం మొత్తం ఇల్లంతా పక్కబట్టలన్నీ తీసేసి ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా నా తిండి గోల ఎలా ఉండిద్ది, అసలు మేము ఏం వండుకుంటున్నాను ఏంటి, అసలు మామూలుగా బ్రేక్ఫాస్ట్గా అంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఎలా తింటాను, మరి బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాను ఏంటి అనేది ఈరోజు మీకైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. ఇంకా నేను స్టాండ్లో ఏమీ తీసుకెళ్ళలేదన్నమాట, అందుకే చేతితోనే చిన్న చిన్న బిట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి నేను పొంగనాలు అలాగే ఇడ్లీ అయితే వేసుకొని తినేసాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి సొరకాయ టమాటా వంకాయ పచ్చడి అనేది చేసుకున్నాం అనమాట. రోటి పచ్చడి అయితే చేసుకున్నాము. ఇంకా పొంగనాలు అవి మిగిలితే ఇంకా అయ్యే ఒకటి రెండు పెట్టుకొని తినేసాను అనమాట. ఉల్లిపాయ అనేది నంచుకుంటున్నాను.
ఇంకా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా ప్రశాంతంగా వాళ్ళతో మాటలు చెప్పుకుంటా ఇట్లాగైతే కూర్చొని తింటే బాగుంటుంది కదా. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒకదాన్నే ఉంటాను, అయితే మా హస్బెండ్తో తింటాను, లేకపోతే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా. అందుకని చెప్పేసి ఇంకా మాటలు చెప్పుకుంటా టీవీ చూసుకుంటా అయితే నేను ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. అసలు పచ్చడి అయితే చాలా బాగా అయితే కుదిరింది. అంత బాగా వచ్చిందని కూడా అనుకోలేదనమాట. ఒక్క పూట కూడా రాలేదు, మొత్తం ఖాళీ అయితే చేసేసాము. అంత టేస్టీగా అయితే వచ్చింది. ఇంకా ఇట్లా అయితే మొత్తం తినేసి అంట్లు అవన్నీ కూడా కడిగేసుకున్నాము. దాని తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేను బెండకాయ కర్రీ అయితే చేశాను. మార్నింగ్ కూడా కర్రీ ఏమో వండుకోలేదు, పచ్చడి చేసుకున్నామని. ఇంకా బెండకాయలు అయ్యి నేనే కర్రీ చేసి వండి పెడుతున్నాను అనమాట. నా అవతారం చూసి దడుచుకోబాకండి, చాలా డేస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము మాకు దగ్గరలో ఉన్న, అంటే దగ్గర అంటే ఒక సెవెంటీ కిలోమీటర్స్ అలా ఉండిద్ది అనుకోండి. ఇంకా మేమైతే ఆ టెం ఒక టెంపుల్ శివాలయానికి అయితే వెళ్తున్నాము. అమావాస్య రోజు మంచిది అని చెప్పేసి మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మార్నింగే ఫ్రెష్ అయిపోయి మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంటి దగ్గర ఎవరిదో బండి ఉంది అడిగాము, ఒకరిని బండి అడిగితే ఇచ్చారనమాట. ఇంకా మా బండి మీద అయితే వెళ్తున్నాము. ఇంకా నేను మా హస్బెండ్ అనుకోకుండా మ్యాచింగ్ అవుట్ఫిట్స్ అయితే అయినాయి. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే పెద్దగా ఉంది గుడి. అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. అయ్యప్ప స్వామి, వినాయక స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, శివుడు, అమ్మవార్లు అందరూ కూడా ఉన్నారు. అసలు చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది టెంపుల్. చాలా రోజు నుండి అనుకుంటున్నాం కానీ వెళ్దామని ఏదో ఒక టెంపుల్కి అసలు వెళ్ళలేకపోతున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజైతే వెళ్ళాము. అసలు ఆ గుడులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఏ దేవుడికి ఆ దేవుడు సపరేట్ సపరేట్గా చిన్న చిన్న గోపురాలాగా కట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే ఎంత కలగా ఉన్నారో చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతారా లేదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. నేనైతే చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతాను. ఎప్పుడు మ్యాక్సిమం నాకు వీలున్నప్పుడల్లా వెళ్ళాలని కోరుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అది పెడుతున్నారనమాట. ఇంకా అక్కడే నిత్య అన్నదానం అయితే జరిగిద్ది. టిఫిన్ టైంలో వెళ్తే టిఫిన్, మధ్యాహ్నం అయితే భోజనం అలాగా. ఇంకా అక్కడే పులిహోర అది తినేసి ఇంకా అక్కడే సాయిబాబా గుడి కూడా ఉంటే ఇంకా సాయిబాబా గుడికి కూడా వెళ్ళి దండం అది పెట్టేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ సాయిబాబా గారు చూసారా ఎంత కలగా ఉన్నారో, అసలు ఆ టెంపుల్ కూడా ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. మనసులో ఉన్న బాధలన్నీ ఒక్క నిమిషం అట్లా వదిలేసి దేవుడా నువ్వే దిక్కు అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గెటప్ మొత్తం చేంజ్ చేసేసి ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే చేశానన్నమాట. వెజిటేబుల్ రైస్ అలాగే చుక్కాకుతో కొంచెం గుజ్జుకూరలాగా చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఇంకా కర్రీ ప్లస్ ఆ రైస్ అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. మా హస్బెండ్కి అయితే నువ్వు ఇంట్లో చేసిన దానికన్నా చాలా బాగా వచ్చింది అనేసి అన్నారనమాట. నీళ్ళు అవన్నీ కూడా కరెక్ట్గా పడ్డాయి ఎసరు అదంతా కూడా. ఇంకా నేను ఇక్కడ కూర్చొని మాటలు చెప్పుకుంటా, మా హస్బెండ్ అక్కడ కూర్చున్నారనమాట, వచ్చారు కదా, ఇంకా నా ఎదురుగా కూర్చున్నారు. ఇంకా మాటలు చెప్పుకుంటా ఇట్లా ఇట్లా అని చెప్పి మాటలు చెప్పుకుంటా అయితే నేనైతే నా లంచ్ అనేది ఫినిష్ అయితే చేస్తున్నాను. ఇంకా లాస్ట్ రోజు అనమాట ఇది. అంటే వచ్చాము అంటే సండేనో మండేనో రిటర్న్ అయినట్టున్నాము మేము. సండే అనుకుంటా, ఏమో గుర్తులేదు, అంటే కరెక్ట్గా చెప్పాలండి అది. కానీ ఆ టూ డేస్ అనమాట ఇదంతా కూడా. ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని ఇంకా పని అంతా మార్నింగే చేసేసుకున్నాం అనమాట. అందుకని ఇంకా ఈవినింగ్ వర్క్ అనేది ఏమీ లేదు. ఇంకా అలాగే ఇంకా పడుకొని పోయాము సాయంత్రము. ఇంకా లంచ్ అది చేసి నైట్ కొంచెం రైస్ పెరుగు వేసుకొని తినేసాము. ఇంకా అంతే, ఎవ్వరికి ఆకలి వేయలేదన్నమాట. ఎందుకంటే ఇదే మేము టూ థర్టీ ఆ టైంకి అయితే తిన్నాము. ఇంకా ఏం ఆకలేసేది చెప్పండి. ఇంకా అందుకనే ఇంకా ఇట్లాగైతే మేము మా ఫినిష్ అయితే చేసుకుంటున్నాము. ఏంటిదంటే లంచ్. మీరేం లంచ్ చేసుకుంటున్నారు, ఏంటి మీ ఫేవరెట్ రెసిపీ ఏంటి అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇంకా మీరు కూడా ఇట్లాగే మాటలు చెప్పుకుంటూ తినటానికి ఇష్టపడతారా లేదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. నేనైతే పక్కన ఎవరో ఒకరు కూర్చుంటే వాళ్ళతో మాటలు చెప్పుకుంటూ తినటానికైతే నేను బాగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాను. నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది అలా పక్కన ఎవరో ఒకరు కూర్చొని మాటలు చెప్పుకుంటా తింటే కనుక. ఏంటంటే టీవీ చూస్తూ ఉంటే ఇంకా ఎదుటోళ్ళ మాటలు అనేది పట్టించుకోరనమాట. ఇంకా నేనేమో వాగుతూనే ఉంటాను, ఎదుట మాటలు అయితే ఏం పట్టించుకోరు ఇంకా టీవీ అనేది పెడితే. అందుకని చెప్పి టీవీ లేకుండా అయితే తినటానికి నేనైతే ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను తర్వాత రోజు మార్నింగే మైదా అవన్నీ కూడా కలిపేసాను, పూర్ణాలు పిండి అవన్నీ కూడా చేసేసాను అనమాట. ఇక్కడైతే నేను బొబ్బట్లు అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా అయితే వచ్చాయి. పావు కేజీ పప్పు అయితే ఉడకబెట్టేసి అప్పటికప్పుడు అనుకొని చేశానన్నమాట. వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి స్వీట్ ఐటెం చేసేసి వెళ్దాము అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఎప్పుడు నేను రాను కదా, చాలా తక్కువ సార్లు అయితే వస్తాను. వచ్చినప్పుడు వాళ్ళు పెట్టినప్పుడే కాదు, మనం కూడా ఏదో ఒకటి చేసి వెళ్ళాలి అని చెప్పేసి నేను ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి బొబ్బట్లు అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేను బొబ్బట్లలో కొంచెం స్పెషలిస్ట్ అనమాట. ఈజీగా చేసేస్తాను, ఐదు పది నిమిషాల్లో మొత్తం అయిపోతాయి అనమాట. ఒక గంట కూర్చుంటే మొత్తం అయితే అయిపోతాయి. మీకు డీటెయిల్డ్గా రెసిపీ అనేది కావాలంటే కనుక కామెంట్ అయితే చేసేయండి, నేను ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. ఎలాగో నెక్స్ట్ వీక్లో నేను బొబ్బట్లు అయితే చేద్దాం అనుకుంటున్నాను, అప్పుడైతే నేను మీకు డీటెయిల్డ్గా అయితే షేర్ అయితే చేస్తాను. అసలు నా బొబ్బట్లకి ఫ్యాన్ బేస్ మామూలుగా ఉండదండి. మా అన్నయ్య వాళ్ళకి కానీ, మా ఆయన వాళ్ళకి కానీ, మా చుట్టాలకు కానీ చాలామందికి ఇష్టం అనమాట నేను చేసే బొబ్బట్లు. అంత బాగా అయితే చేస్తాను. ఇంకా పావు కేజీకి పదమూడు బొబ్బట్లు అయితే వచ్చాయి. చక్కగా నెయ్యి వేసుకొని ఫుల్గా నెయ్యి అనేది రాసేసి చక్కగా లో ఫ్లేమ్లో కాల్చుకుంటే అసలు ఎంత బాగా వస్తాయంటే అలా నోట్లో పెడితే అలా కరిగిపోతాయి అన్నమాట. నాకైతే ఇప్పటికీ నోరు అయితే ఊరుతుంది, అంత బాగా అయితే కుదిరాయి. ఇప్పుడు చేసేదానికన్నా ఇంకో రెండు మూడు సార్లు అంటే రెండు మూడు రెట్లు అంత టేస్ట్గా అయితే కుదిరాయి. మీకు కూడా తినాలనిపిస్తుందా? కామెంట్ అయితే చేయండి. నాకైతే మళ్ళా తినాలనిపిస్తుంది. ఇంకా చేత్తోనే అలా అలా చేసేస్తానమాట. ఇంకా లాస్ట్ది అయితే చేస్తున్నాను, మొత్తం చూపియి లాస్ట్ నేను అసలు బొబ్బట్టు ఎలా చేస్తానని చెప్పి చూపించమంటే ఇంకా మా హస్బెండ్ అయితే ఇట్లాగైతే మొత్తం వీడియో అయితే తీసారనమాట. నేను లోన పిండి ఎక్కువ పెడతాను, పైన మైదా అనేది తక్కువ పెడతానమాట. అప్పుడే మనకి స్వీట్ అనేది ఎక్కువ తెలుస్తుంది, లేకపోతే మైదా టేస్టే తెలుస్తుంది, మనం బొబ్బట్టు తిన్నట్టు అనిపిదు అనమాట. మనం బయట కొనుక్కుంటే ఏంటంటే చాలా పల్చగా ఇస్తారు, అసలు తిన్నట్టు కూడా ఉండదు. మనిషికి రెండు మూడు ప్యాకెట్లు తినేసినా కానీ అసలు సరిపోదు, మనం స్వీట్ తిన్న ఫీలింగ్ అనేది రాదనమాట. కాబట్టి ఇట్లాగా ఇంట్లో చేసుకుంటే ఏమైందంటే ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే అసలు ఆ టూ డేస్ త్రీ డేస్ తినవచ్చు అనమాట, అన్ని వస్తాయి. ఇంకా పెద్ద అయితే కనుక పావు కేజీ పప్పుకి పదమూడు అయితే వస్తాయి, చిన్న అయితే కనుక ఒక పదిహేను ఇరవై దాకా వస్తాయి అనుకుంటండి. అసలు ఆ నెయ్యి కూడా ఎక్కువ పట్టదనమాట, ఒక సిక్స్ సెవెన్ స్పూన్స్ పడతాయి అంతే. అంటే మొత్తం ప్రాసెస్ మొత్తాన్ని కలిపి, ఎందుకంటే ఒక్కొక్క బొబ్బటికి నేను టూ టూ స్పూన్స్ అయితే వాడతాను. మొత్తం పిండి లోన స్టఫింగ్కి వాడేది రెండు చెంచాలు అంతే, అంతకు మించి ఎక్కువ అయితే మనకి నెయ్యి అనేది పట్టదు. ఇంకా అంతే, అలాగైతేనే మనకి చాలా టేస్టీగా అయితే వస్తాయి. కంపల్సరీగా నా స్టైల్లో నేను ఎలా చేస్తాను, నేను ఎంత ఈజీ ప్రాసెస్లో చేస్తాను అనేది కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను కంపల్సరీగా. ఎందుకంటే నేనే కాదు, ఇదివరకు అసలు నేను చేస్తే ఇంత పర్ఫెక్ట్గా వచ్చే కాదు. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ నుండి చేసి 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 నేను ఇప్పుడు దాంట్లో ఎక్స్పర్ట్ని అయితే అయిపోయాను అనమాట. ఇదివరకు నీకేం వచ్చు అన్న వాళ్ళతోనే అబ్బా నీ చేతి బొబ్బట్లే తినాలి, బయట అసలు ఏం బాగోవట్లేదు అన్న స్టేజ్కి అయితే వచ్చేసాను అనమాట.
చక్కగా పొంగుతుందండి.
అంత బాగా అయితే చేస్తాను.
చపాతీ కన్నా పొంగేలాగా బాగా పొంగిద్ది అనమాట. ఇట్లాగైతే చక్కగా ఫుల్గా నెయ్యి అనేది వేసుకొని నేనైతే కాల్చుకుంటాను. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడైతే ఆల్రెడీ అయిపోయాయి అన్ని బొబ్బట్లు అయితే చేశాను అనమాట. పదమూడు బొబ్బట్లు అయితే వచ్చాయి. పావు కేజీ పప్పుకి మూడు వందల గ్రాములు బెల్లం అయితే వేసుకున్నాను. ఇట్లాగైతే నేను ఇట్లా మా వెకేషన్లో ఇంకా లాస్ట్ డే ఇట్లాగైతే మేము అవుతున్నదన్నమాట. ఇంకా లాస్ట్ బొబ్బట్టు ఇది, ఇది అయితే అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా తిరగ తిప్పుకున్న తర్వాత వెనక్కి ఇట్లాగైతే అయితే నెయ్యి అనేది వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఇలా ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇది వేడి వేడిగా తినేదానికన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటే కొంచెం ఒకటికి ఒక మూడు తినగలగం అన్నమాట. అంత టేస్ట్గా అయితే ఉండిద్ది. చక్కగా ఎలా పొంగిందో చూడండి.
అసలు మనం చేసుకునే స్టైల్ మనం బయట ఎన్ని వేలు ఎన్ని వందలు పెట్టినా కానీ ఆ టేస్ట్ అనేది దొరకదు. అలాగే మనకి సాటిస్ఫాక్షన్ కూడా రాదనమాట బయట చేసేవి తింటే కనుక. కాబట్టి ఇట్లా చూసారా ఎంత ప్లఫీగా అయితే వచ్చాయో.
ఇది నా లాస్ట్ డే ఆఫ్ వెకేషన్ ఇలా అయితే జరుగుతుంది అనమాట.
ఇంత మందంగా అయితే బయట ఇవ్వరు కదా. ఇవైతే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి అంతే, అంత టేస్ట్గా అయితే వచ్చాయి.
ఇంకా ట్రైన్ ఉంది, వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏంటి ఎలాగా అనేది నేను వీడియో అయితే షూట్ చేస్తాను. ఓకేనా? వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. బాయ్.
ఇంకా ఇది అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ టైం అయితే అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక షాక్ అయితే వచ్చింది, ట్రైన్ అయితే క్యాన్సిల్ అయ్యింది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఇంకా ఆరింటికి అయితే ఉంది ట్రైన్. అప్పుడు దాకా ఇంకా అలాగే కాసుకొని కూర్చున్న ఉన్నామన్నమాట. ఇంకా మేమిద్దరం మాటలు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఇంకా ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. ఒక మంచి కంటెంట్ అయితే నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పుడు దాకా సైనింగ్ ఆఫ్ your Janu. మళ్ళీ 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 కలుస్తానే ఉంటాను. ఓకేనా? Bye, see you next video.